మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు దేశంలో అనేక మంది ఉత్పత్తిదారులు ఎదుర్కొంటా ఉన్న సమస్య సప్లై చైన్కు సంబంధించిన అంశం విషయంలో ఎంత డిమాండ్ ఉంది, ఎంత సప్లై ఉంది, ఆ సప్లైకి అనుగుణంగా డిమాండ్ ఉందా, మరి డిమాండ్కు అనుగుణంగా మనం ఏ విధంగా సప్లై చేయాలనే ఉద్దేశంతోనే మరి ఈరోజు ఈ కంపెనీ సుజెన్ మెడికల్ కేర్ ఐవి ఫ్లూయిడ్స్కు సంబంధించిన అంశం విషయంలో గ్లోబల్ స్టాండర్డ్స్కు అనుగుణంగా మరి ఆ టెక్నాలజీతో పాటు ఇక్కడ మెషినరీని కూడా అంతర్జాతీయ స్థాయిలో స్టాండర్డ్స్ ఉన్న మెషినరీని కూడా తీసుకురావటం, మరి ఈ రాష్ట్రానికి సంబంధించి ఉన్న ప్రత్యేకతను ఇంకా ముందంజలో ఉండడానికి చేస్తూ ఉన్న ప్రయత్నం. ఈరోజు మెడికేర్కు సంబంధించి, ఫార్మాకు సంబంధించి, లైఫ్ సైన్సెస్కు సంబంధించిన ఈ ఈకో సిస్టంలో 4 ప్రధానమైన నగరాలు, ఓ ప్రక్కన బాస్టన్ ఉన్నా, శాన్ ఫ్రాన్సిస్కో ఉన్నా, జపాన్ ఉన్న, నాలుగో నగరం ప్రపంచంలో ఏది ఉందంటే ఈ ఫార్మా లైఫ్ సైన్సెస్ రంగానికి సంబంధించి హైదరాబాద్ నగరము. మనము దాంట్లో ఆ చిత్రపటంలో మరి సిబిఆర్ఈ ప్రతి సంవత్సరం విడుదల చేసే లిస్టులో నాలుగో నగరంలో పేర్కొనడం అనేది ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు మనకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ కార్యాచరణలో భాగంగానే ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పరిశ్రమలకు అనుగుణంగా పాలసీ విధానాలు ఉండాలి. ఆ కార్యాచరణ భాగంలోనే ప్రజలందరి సహకారంతో ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్న భాగంలో ఒక 2-3 అంశాలు ఈరోజు ఇక్కడ ఉన్న మా మిత్రులకు తెలియజేయాలనుకుంటున్నాం.